రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో వేర్వేరు దేశాల మధ్య యుద్ధాలు, సంఘర్షణలను దృష్టిలో ఉంచుకొని భారత్ నవీన విధానాలు, సరికొత్త యుద్ధ తంత్రాలకు ప్రాధాన్యమిచ్చింది. యుద్ధ పాటవాలను పెంచుకునేందుకు త్రివిధ దళాలు నూతన మిలిటరీ హార్డ్వేర్, సాంకేతికతను కొనుగోలు చేశాయి. సరికొత్త ఆయుధ వ్యవస్థలను దేశీయంగా తయారు చేయడానికి ప్రోత్సహించడంతో పాటు మరికొన్నింటిని విదేశాల నుంచి కొనుగోలు చేశాయి. అమెరికా నుంచి సి టూ నైన్టీ ఫైవ్ రవాణా యుద్ధ విమానాలు, ప్రిడేటర్ డ్రోన్ల కొనుగోలుకు ఒప్పందం జరిగింది. ఐఎన్ఎస్ తుషీల్, ఐఎన్ఎస్ అరిఘాట్ జల ప్రవేశం చేశాయి. బాలిస్టిక్ క్షిపణి కే ఫోర్ సహా అనేక కీలకమైన క్షిపణులను, ఇతర ఆయుధ వ్యవస్థలను విజయవంతంగా పరీక్షించింది. ఉపరితలం, గగనతలం, సముద్ర గర్భం నుంచి అణుక్షిపణిని ప్రయోగించే సామర్థ్యం కలిగిన దేశాల సరసన భారత్ చేరింది. రెండు వేల ఇరవై నాలుగులోనే త్రివిధ దళాలకు కొత్త అధిపతులు బాధ్యతలు చేపట్టారు.
రెండు వేల ఇరవై నాలుగులో భారత్ త్రివిధ దళాల యుద్ధ సామర్థ్యం పెంపునకు అధిక ప్రాధాన్యమిచ్చింది. అందుకోసం నూతన మిలిటరీ హార్డ్వేర్ సాంకేతికతను కొనుగోలు చేసింది. కే ఫోర్ బాలిస్టిక్ క్షిపణిని పరీక్షించడం ద్వారా ఉపరితలం, గగనతలం, సముద్ర గర్భం నుంచి అణు క్షిపణిని ప్రయోగించే సామర్థ్యం కలిగిన దేశాల సరసన భారత్ చేరింది. తూర్పు లద్దాఖ్లోని గల్వాన్ లోయ హింసాత్మక ఘర్షణ జరిగిన నాలుగేళ్ల తర్వాత భారత్, చైనాలు ఉద్రిక్త ప్రాంతాలైన దెమ్చోక్, దెప్సాంగ్ల నుంచి బలగాలను ఉపసంహరించాయి. అదే సమయంలో భారత్ మూడు వేల ఐదు వందల కిలోమీటర్ల పొడవైన వాస్తవాధీన రేఖ వెంట సరిహద్దు గస్తీని కట్టుదిట్టం చేసింది. డ్రాగన్ సైన్యం పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ కార్యకలాపాలను దగ్గర నుంచి ట్రాక్ చేసేందుకు నిఘా వ్యవస్థను బలోపేతం చేసింది. ఇదే ఏడాది కీలకమైన సముద్ర జలాల్లో వ్యూహాత్మక శక్తిని పటిష్టం చేసుకుంది. ఎర్ర సముద్రం లోపల, దాని చుట్టూ డ్రోన్లు, క్షిపణులతో రవాణా నౌకలను టార్గెట్ చేస్తున్న హోతీ రెబల్స్ను ఎదుర్కొనేందుకు నౌకాదళం ముప్పై యుద్ధ నౌకలను మోహరించింది. అలాంటి ఇరవై ఐదు దాడి ఘటనలపై స్పందించిన నౌకాదళం నాలుగు బిలియన్ డాలర్లకు పైగా విలువైన తొంభై లక్షల మెట్రిక్ టన్నుల కార్గోను తీసుకువెళుతున్న రెండు వందల ముప్పై వ్యాపార నౌకలకు రక్షణ కల్పించింది. వేగంగా స్పందించడం ద్వారా నాలుగు వందలకు పైగా ప్రాణాలను కాపాడినట్లు రక్షణ శాఖ ప్రకటించింది. కీలక జలమార్గాల్లో భారత్ వ్యూహాత్మక బలాన్ని పెంచుకోవటమే కాకుండా హిందూ మహాసముద్రంపై చైనా తన ఉనికిని పెంచుకునేందుకు ప్రయత్నాలు కొనసాగిస్తున్న నేపథ్యంలో భారత్ తన ప్రాబల్యం పెంచుకుంది. ప్రపంచంలోని వేర్వేరు దేశాల మధ్య యుద్ధాలు, సంఘర్షణలను దృష్టిలో ఉంచుకుని భారత నవీన విధానాలకు ప్రాధాన్యమిచ్చింది. యుద్ధ పాటవాలను పెంచుకునేందుకు ప్రాధాన్యమిచ్చిన త్రివిధ దళాలు నూతన మిలిటరీ హార్డ్వేర్ సాంకేతికతను కొనుగోలు చేశాయి. అందులో భాగంగా రక్షణ కొనుగోళ్ల మండలి, రక్షణ సేకరణ బోర్డులు రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ వరకు నాలుగు లక్షల ఇరవై రెండు వేల నూట ఇరవై తొమ్మిది కోట్ల విలువ చేసే నలభై కొనుగోలు ప్రతిపాదనలకు ఆమోదం తెలిపాయి. అందులో మూడు లక్షల తొంభై ఏడు వేల ఐదు వందల ఎనభై నాలుగు కోట్ల విలువ చేసే మిలిటరీ పరికరాలను దేశీయంగా కొనుగోలు చేయనుంది. గత కొన్నేళ్ల నుంచి కేంద్ర ప్రభుత్వం దేశీయ రక్షణ ఉత్పత్తుల తయారీని ప్రోత్సహిస్తోంది. భవిష్యత్ జాతీయ భద్రతా సవాళ్లను ఎదుర్కొనేందుకు దేశీయ మిలిటరీ హార్డ్వేర్ అభివృద్ధిపై ప్రధానంగా దృష్టి సారించింది. అయితే మిలిటరీ, నౌకాదళం, వాయుసేన మధ్య సమన్వయం కోసం ఉద్దేశించిన థియేటరైజేషన్ విషయంలో పెద్దగా పురోగతి సాధించలేకపోయింది. వాయుసేన అవసరాల కోసం సి టూ నైన్ ఫైవ్ రవాణా యుద్ధ విమానాల తయారీ కోసం అక్టోబర్లో ప్రధాని మోదీ టాటా ఎయిర్ క్రాఫ్ట్ కాంప్లెక్స్కు ప్రారంభోత్సవం చేశారు. ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల ముప్పై ఐదు కోట్లతో యాభై ఆరు సి టూ నైన్ ఫైవ్ రవాణా యుద్ధ విమానాల కొనుగోలు కోసం ఒప్పందం జరిగింది. అందులో నలభై సి టూ నైన్ ఫైవ్ రవాణా యుద్ధ విమానాలు భారత్లో తయారు కానుండగా అవి రెండు వేల ఇరవై ఆరు నాటికి వాయుసేనకు అందనున్నాయి. సైనిక సామర్థ్యం పెంచుకునే క్రమంలో మరో మైలురాయిగా నిలిచే స్వదేశీ తయారీ అణుశక్తి కలిగిన అరిహంత్ శ్రేణి జలాంతర్గామి ఐఎన్ఎస్ అరిఘాత్ నౌకాదళంలో చేరింది. ఇటీవలే రష్యాలో తయారైన ఐఎన్ఎస్ తుసీల్ కూడా జలప్రవేశం చేసింది. దేశీయంగా డిజైన్ చేసిన రెండు అణు సామర్థ్యం కలిగిన జలాంతర్గాముల తయారీకి కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ముప్పై ఒక్క ప్రిడేటర్ డ్రోన్లు కొనుగోలు చేసేందుకు అమెరికాతో నాలుగు బిలియన్ డాలర్లతో మరో మెగా ఒప్పందం చేసుకుంది. ముఖ్యంగా చైనాతో సరిహద్దు వెంట నిఘా కోసం ప్రిడేటర్ డ్రోన్లను భారత్ కొనుగోలు చేస్తోంది. అత్యంత ఖచ్చితత్వంతో లక్ష్యాలను ఛేదించే ఇండియన్ లైట్ ట్యాంక్ జోరావర్ సైన్యం చేతికి అందింది. నాలుగు వేల రెండు వందల మీటర్ల కంటే ఎక్కువ ఎత్తులోని లక్ష్యాలపై అనేక రౌండ్లు కాల్చగలిగే సామర్థ్యం దీని సొంతం. రెండు వేల ఇరవై నాలుగులో కీలకమైన అనేక క్షిపణులు, ఇతర ఆయుధ వ్యవస్థలను విజయవంతంగా పరీక్షించింది. నవంబర్లో మూడు వేల ఐదు వందల కిలోమీటర్ల పరిధిలోని లక్ష్యాలను ఛేదించగల అణు సామర్థ్యం కలిగిన బాలిస్టిక్ క్షిపణి కే ఫోర్ను కూడా పరీక్షించింది. బంగాళాఖాతంలో అణు సామర్థ్యం కలిగిన జలాంతర్గామి నుంచి కే ఫోర్ క్షిపణిని పరీక్షించింది. ఈ పరీక్ష ద్వారా ఉపరితలం, గగనతలం, సముద్ర గర్భం నుంచి అణు క్షిపణిని ప్రయోగించగల సామర్థ్యం ఉన్న దేశాల సరసన భారత్ చేరింది. నవంబర్ నెలలోనే సుదీర్ఘ శ్రేణి హైపర్సోనిక్ క్షిపణిని కూడా పరీక్షించింది. ఇలాంటి ఆయుధ వ్యవస్థలు కలిగిన అతి కొద్ది దేశాల సరసన భారత్ సగర్వంగా చేరింది. సాధారణంగా హైపర్సోనిక్ క్షిపణులు సంప్రదాయ బాంబులతో పాటు వార్ హెడ్లను మోసే సామర్థ్యం కలిగి ఉండటమే కాకుండా సముద్రతలంపై గంటకు ధ్వని కంటే ఐదు రెట్ల వేగంతో ఎగురుతాయి. కొత్త పుంతలు తొక్కుతున్న యుద్ధ తంత్రాలకు అనుగుణంగా కృత్రిమ మేధ, క్వాంటమ్ కంప్యూటింగ్ వంటి క్లిష్టమైన సాంకేతికతను ప్రవేశపెట్టడంపై భారత్ దృష్టి సారించింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో దేశీయ రక్షణ ఉత్పత్తుల తయారీ లక్షా ఇరవై ఆరు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు కోట్లతో రికార్డు స్థాయిని చేరాయి. ఇది గత ఆర్థిక సంవత్సరంతో పోలిస్తే పదహారు పాయింట్ ఏడు శాతం ఎక్కువ. అదేవిధంగా రక్షణ ఎగుమతులు కూడా ఇరవై ఒక్క వేల ఎనభై మూడు కోట్లతో రికార్డు సాధించాయి. గత ఏడాది వాటి విలువ పదిహేను వేల తొమ్మిది వందల ఇరవై కోట్లుగా ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి రక్షణ పద్దు ఆరు లక్షల ఇరవై రెండు వేల కోట్లు కాగా అందులో లక్షా డెబ్బై రెండు వేల కోట్లు నూతన ఆయుధాలు, యుద్ధ విమానాలు, యుద్ధ నౌకలు, ఇతర మిలిటరీ హార్డ్వేర్ కోసం కేటాయించారు. రెండు వేల ఇరవై నాలుగులో త్రివిధ దళాలు అనేక యుద్ధ విన్యాసాల్లో పాల్గొనడమే కాకుండా వాటిలో కొన్ని నిర్వహించాయి. రెండు వేల ఇరవై నాలుగులో త్రివిధ దళాలు యుద్ధ పాటవం పెంచుకుని తిరుగులేని శక్తిగా అవతరించే క్రమంలో నౌకాదళంలో కొన్ని ప్రమాదాలు జరిగాయి. జులైలో జరిగిన అగ్ని ప్రమాదంలో ఐఎన్ఎస్ బ్రహ్మపుత్రకు తీవ్ర నష్టం వాటిల్లింది. గత నెల ముంబైలో స్పీడ్ బోట్, ప్రయాణికుల పడవ ఢీకొని పదమూడు మంది చనిపోయారు. రెండు వేల ఇరవై నాలుగులో త్రివిధ దళాలకు కొత్త అధిపతులు నియమితులయ్యారు. ఏప్రిల్లో నౌకాదళం ఇరవై ఆరవ చీఫ్గా అడ్మిరల్ దినేష్ త్రిపాఠి బాధ్యతలు చేపట్టారు. జూన్లో జనరల్ ఉపేంద్ర ద్వివేది సైనిక దళాల సారథ్యం స్వీకరించారు. సెప్టెంబర్లో వాయుసేన చీఫ్గా మార్షల్ అమర్ప్రీత్ సింగ్ బాధ్యతలు చేపట్టారు.